అనంతపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి ఎన్టీఆర్ అభిమానులు ప్రయత్నించారు. దీంతో పోలీసులు ఫ్యాన్స్ ని అడ్డుకున్నారు. ఈ క్రమంలోనే పోలీసులతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా అభిమానులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అరెస్ట్ చేసిన పోలీసులు పిఎస్ కు తరలించారు. మనం చూస్తున్నాం, అనంతపురంలో ఉద్రిక్త పరిస్థితి చోటు చేసుకుంది. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి ఎన్టీఆర్ ఫ్యాన్స్ అభిమానులు ముట్టడించే ప్రయత్నం జరుగుతోంది. మనం చూస్తున్నాం, పోలీసులు ఫ్యాన్స్ ని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ క్రమంలోనే పోలీసులతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ వాగ్వాదానికి దిగారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా అభిమానులు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అరెస్ట్ చేసి పోలీసులు పిఎస్ కి తరలించారు. ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, అనంతపురంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. తాజా సమాచారం తెలుసుకుందాం. మా ప్రతినిధి జగదీష్ మనకు అందిస్తారు. జగదీష్, ప్రజెంట్ అక్కడ సిచ్యువేషన్ ఏంటి?
ఈ రోజు అనంతపురం జిల్లా చలో అనంతపురం జిల్లాకు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అనంతపురం పట్టణానికి భారీ స్థాయిలో ఎన్టీఆర్ అభిమానులు చేరుకుంటున్న నేపథ్యంలో ఎక్కడికక్కడ ఎన్టీఆర్ అభిమానులు పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ తరలిస్తున్న పరిస్థితి కనబడుతుంది. గత వారం రోజుల క్రితం Jr.NTR పై ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ చేసిన వ్యాఖ్యలు ఖండిస్తూ ఖచ్చితంగా ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ప్రెస్ మీట్ పెట్టి బహిరంగ క్షమాపణ చెప్పాలి, లేకుంటే ఎమ్మెల్యే కార్యాలయం ముట్టడిస్తామంటూ కూడా ఈరోజు భారీ స్థాయిలో అటు తిరుపతి, చిత్తూరు, రాయలసీమ జిల్లా నుంచి కాకుండా రాష్ట్రం నలుమూల విజయవాడ నుంచి కూడా వచ్చిన ఎన్టీఆర్ అభిమానులు పామిడి వద్ద హైవే వద్ద పోలీసులు అడ్డుకుని నిలిపేశారు. మేము ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా నిరసన తెలియజేశాం. ఖచ్చితంగా మాకు ఎమ్మెల్యే క్షమాపణ చెప్పాలి, చెప్పకపోతే మేము అక్కడి నుంచి కదిలేదు కూడా ఎన్టీఆర్ ఫ్లెక్సీ పడుతుంది, జై జై ఎన్టీఆర్ జై ఎన్టీఆర్ నినాదాలు చేస్తుంటారు. రోడ్డు మీద బయట పరిస్థితి. ఈ నేపథ్యంలో పోలీసులు మీకు పర్మిషన్ లేదు, ఇక్కడ మీకు పర్మిషన్ లేదు కాబట్టి మేము ఖచ్చితంగా ఇక్కడ అరెస్ట్ చేస్తున్నాము అక్కడి నుంచి తీసుకెళ్లి పామిడి పోలీసు స్టేషన్లో పెట్టారు. అలాగే గౌరవ అనంతపురం పట్టణానికి ఎమ్మెల్యే కార్యాలయం వద్ద కూడా చాలా మంది తిరుపతి నుంచి, చిత్తూరు నుంచి వచ్చిన అందరినీ తీసుకెళ్లి పోలీసు స్టేషన్లో అరెస్ట్ చేసి పోలీసులు అరెస్ట్ చేశారు. ఇంకా కొన్ని చోట్ల నుంచి భారీ స్థాయిలో వస్తున్నట్టు కూడా సమాచారం. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీసులు అరెస్ట్ చేసి పోలీసు బలగాలను పెట్టి కూడా ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఎక్కడికక్కడ అరెస్ట్ చేసే పరిస్థితి అయితే కనబడుతుంది. ప్రస్తుతం అయితే ఇంకా ఉద్రిక్తత కొనసాగుతుంది కాబట్టి ఎమ్మెల్యే కార్యాలయం కూడా రోజు ముట్టడించే కార్యక్రమం సమాచారంలో అక్కడ బాడీ కేర్లు ఏర్పాటు చేసి పోలీసు బందోబస్తు కూడా ఏర్పాటు చేశారని చెప్పొచ్చు.
Thank you Jagadish.
ఎస్, మనం చూస్తున్నాం ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ క్యాంప్ ఆఫీస్ దగ్గర టెన్షన్ వాతావరణం నెలకొంది. ఎన్టీఆర్ ఫ్యాన్స్ క్యాంప్ ఆఫీస్ ముట్టడికి ప్రయత్నం చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. పోలీసుని అందరూ అక్కడికి వెళ్లి ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కొంతమందిని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా అభిమానులు నినాదాలు చేస్తున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాం. ఎమ్మెల్యే ప్రసాద్ బహిరంగ క్షమాపణ చెప్పాలంటూ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.